హాయ్ అండి, ఈరోజు వీడియోలో గోంగూర ఎండు రొయ్యలు కర్రీ చేసి చూపిస్తున్నాను. ఎండు రొయ్యలు అని పేరు చెప్తేనే నిజంగా నోట్లో నీళ్ళు ఊరిపోతాయండి. చాలా అంటే చాలా ఇష్టం. రోజు కూడా ఈ కర్రీ చేసి పెట్టండి, నాకైతే అస్సలు బోర్ కొట్టదు. ఈ ఎండు రొయ్యల ఫ్లేవర్కి నిజంగా సగం కడుపు నిండిపోద్ది. ఎక్కువగా ఈ కర్రీ ఆంధ్ర సైడ్ చేస్తూ ఉంటారండి. మిగిలిన వాళ్ళకి ఈ ఎండు రొయ్యలు దొరికితే మాత్రం కాంబినేషన్గా గోంగూర వేసి చేయండి, అస్సలు అంటే అస్సలు వదిలిపెట్టరు. రోజు తినే అన్నానికన్నా ఒక 2 ముద్దలు ఎక్కువే తింటారు. ఈ ఎండు రొయ్యలతో వంకాయ వేసి చేస్తారు, బంగాళదుంప వేసి చేస్తారు, బీరకాయ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. And one of the best అంటే గోంగూరే. ఈ గోంగూర ఎండు రొయ్యలు కాంబినేషన్లో కర్రీ ఎలా చేయాలో ఒకసారి చేసి చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు గోంగూర ఎండు రొయ్యలు కర్రీ చేసుకోవడానికి ముందుగా గోంగూర తీసుకోవాలి. నేనైతే 4 కట్టల వరకు తీసుకున్నానండి. ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, గోంగూర తీసుకున్నప్పుడు కాడలు ఎర్రగా ఉన్నది చూసుకొని తీసుకోండి. ఎర్ర కాడలతో ఉన్న గోంగూర తీసుకుంటేనే పులుపు వచ్చి కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. గోంగూర పచ్చిరొయ్యలు చేసుకున్నా, గోంగూర మటన్ చేసుకున్నా ఎప్పుడైనా మీరు గోంగూర కట్టలు తీసుకున్నప్పుడు ఎర్రగా ఉన్న కాడలే తీసుకోవాలి, అప్పుడే మీకు కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక గోంగూర వేసుకోవాలి. ఇలా ఆకుల కింద కట్ చేసుకున్నాక శుభ్రంగా వాష్ చేసుకోండి. ఆకుకూరలు ఎక్కువగా ఇసుకలా ఉంటుందండి, 4-5 సార్లు వరకు వాష్ చేసుకోవాలి. ఇలా గోంగూర మొత్తం వేసుకున్నాక 5 వరకు పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. 1 స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇలా ఇవన్నీ వేసుకున్నాక కలుపుకుంటూ ఈ గోంగూరని దగ్గరికి మగ్గపెట్టుకోవాలి. ఈ గోంగూర కుక్ చేసుకున్నప్పుడు వాటర్ లాంటిది ఏం వేయకూడదండి. ఇలా గోంగూర ఉడుకుతున్నప్పుడే మీకు వాటర్ సపరేట్ అవుతుంది. ఈ వాటర్తోనే దగ్గరికి కుక్ అయిపోద్ది. ఇలా ముందుగా సపరేట్గా కుక్ చేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలామంది డైరెక్ట్గా వేసి కుక్ చేస్తారండి, అలాగ కన్నా ఇలా సపరేట్గా కుక్ చేస్తేనే బాగుంటుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు వాటర్ అంతా దగ్గరికి ఇంకిపోయింది కదా, గోంగూర కూడా ఇలా దగ్గరికి కుక్ చేసుకోవాలి. మీకు పచ్చిమిర్చి వేసాం కదండి, పచ్చిమిర్చి కూడా మనకి మగ్గినట్టు కనిపిస్తుంది. అప్పుడే గోంగూర కూడా కంప్లీట్గా మగ్గిపోయినట్టు. ఇలా రెడీ చేసుకున్నాక ఇప్పుడు గోంగూరని పక్కన పెట్టుకోండి. అదే స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు వేసుకొని ఒక 30 సెకండ్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా తాలింపు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఎండు రొయ్యలు వేసుకోండి. ఎండు రొయ్యలు తీసుకున్నప్పుడు కూడా నేను ఒక కప్పు తీసుకున్నానండి. వాష్ చేసుకున్నప్పుడు ఎండు రొయ్యల్ని గోరువెచ్చని నీళ్ళలో వాష్ చేసుకోండి. ఇసుక లాంటిది కానీ డస్ట్ ఏమన్నా ఉంటే పోతుంది. నేనైతే ఇలా మీడియం సైజ్ ఎండు రొయ్యలే తీసుకున్నానండి. మరీ పెద్దవి అంత టేస్ట్ ఉండదు, ఇలా మీడియం సైజ్ అయితే టేస్ట్ బాగుంటాయి. గోంగూర కలుపుతూ ఉన్నప్పుడు తింటాం కదా, ఎండు రొయ్యలు తగులుతూ ఉంటే దాని రుచే వేరు, చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇలా ఎండు రొయ్యలు వేసుకున్నాక ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు మనకి ఎండు రొయ్యలు స్మెల్ వస్తుందండి, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఎండు రొయ్యలు పచ్చి స్మెల్ పోయేలాగా ఇలాగ మీకు ఎండు రొయ్యల స్మెల్ వస్తుంది ఫ్రై చేస్తున్నప్పుడు. రొయ్య కూడా ఫ్రై అయినట్టు కనిపిస్తుంది కదా, ఇలా ఇప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఎండు రొయ్యలు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోండి. నేనైతే 3 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇలా ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే ఇప్పుడు వేసుకునే అవసరం లేదు, ఎందుకంటే స్టార్టింగ్ గోంగూర మగ్గబెట్టుకున్నప్పుడు పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, సరిపోద్ది. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాక లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. కొంచెం ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకుంటే మీ అందరికీ తెలిసిందే కదండి, తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు సాల్ట్ వేసుకోండి. ఆనియన్స్ ఫ్రై చేసుకున్నప్పుడు సాల్ట్ వేసుకున్నాం, అలానే గోంగూర మగ్గబెట్టుకున్నప్పుడు కూడా వేసుకున్నాం కదండి. కర్రీని చూసుకొని మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, నేనైతే 2 స్పూన్స్ వరకు కారం వేసుకుంటున్నానండి. గోంగూర పులుపు కదా, కారం కొంచెం ఎక్కువ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా పసుపు, ఉప్పు, కారం వేసుకున్నాక మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న గోంగూర వేసుకోవాలి. గోంగూర వేసుకున్నప్పుడు మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకోవాలని అందరికీ డౌట్ రావచ్చు. మిక్సీలో వేసి అస్సలు పేస్ట్ చేయకూడదండి. కుక్ చేసిన వెంటనే ఇలానే డైరెక్ట్గా వేసుకోవాలి. ఇలా గోంగూర మొత్తం వేసుకున్నాక ఎండ్రాయిల్లో కలిసేలాగా మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్నాక ఒకసారి గరిటతో కలుపుకొని 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా కర్రీ ఉడుకుతున్నప్పుడే ఆ ఎండ్రాయిల్ స్మెల్ వస్తుందండి. ఆ ఎండ్రాయిల్ స్మెల్కే సగం కడుపు నిండిపోద్ది. ఎప్పుడు కర్రీ అవుతుందా అని వెయిట్ చేస్తూ ఉంటాం, అంత యమ్మీగా ఉంటుంది. వీకెండ్స్లో ఎప్పుడైనా మార్కెట్ తెచ్చుకోలేనప్పుడు ఇలా ఎండ్రాయిల్ ఇంట్లో ఉంటే గోంగూర తెచ్చుకొని చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చికెన్, మటన్, ఫిష్ ఏది పనికిరాదండి, చాలా బాగుంటుంది రెండు కాంబినేషన్. చూడండి, నోరూరించే గోంగూర ఎండు రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. ఆయిల్ ఇలా సెపరేట్ అయ్యి గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా థిక్గా ఉండాలి. అప్పుడే మనకి అన్నంలో కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా వేడివేడి అన్నంలో గోంగూర ఎండు రొయ్యల కర్రీ వేసుకొని కలుపుకొని తింటే ఒక్కొక్క ముద్ద అలా తినాలనిపిస్తూనే ఉంటుందండి. అంత కమ్మగా రుచిగా ఉంటుంది. మధ్య మధ్యలో ఆ ఎండ్రొయ్యలు తగులుతూ ఉంటే దాని రుచే వేరు. చూసారు కదా గోంగూర ఎండు రొయ్యల కర్రీ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం ఎవరైనా చూసే వాళ్ళైతే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.